పూజ్యులు గౌరవనీయులు చంద్రబాబు సార్ గారికి, అలాగే కదిరి నియోజకవర్గంలో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఆరాధ్య దైవం, గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఆయనే దేవుడిగా భావించినటువంటి ఆ కాన్స్టిట్యున్సీలో అలాంటి వ్యక్తి ఆధ్వర్యంలో, కందికుంట వెంకట ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మేమందరం ఈరోజు పార్టీ తీర్థం పుచ్చుకోవడం చాలా ఆనందంగా ఉంది. అది కూడా పూజ్యులైనటువంటి చంద్రబాబు నాయుడు గారి దగ్గర కండువాలు మనస్ఫూర్తిగా వేసుకుంటూ పార్టీకి మా వంతు మేము కృషి చేసుకుంటూ, పాత వారి కొత్త వారు అనుకోకుండా మాకు, ఎందుకంటే మాకు కూడా పదహైదు సంవత్సరాల నుంచి కూడా రాజకీయ అనుభవం ఉంది. మా అనుభవం అంతా కూడా వైసీ వైఎస్ఆర్ సిపికే, మా జీవితం అంతా కూడా వైఎస్ఆర్ సిపికి వైఎస్ఆర్ సిపికే దారపోసినాం. ఆర్థికంగా మానసికంగా అన్ని రకాలు కూడా కూలిపోయినాం. ఏ మాత్రం కూడా ఐదు సంవత్సరాలు మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు, సారు సీఎంగా ఉన్నప్పుడు మేము ఎన్నో ధర్నాలు చేసి ఎంతో లాస్ అయ్యి ఎన్నో రకాలుగా ఒడిదుడుకులు ఎదుర్కొని జగన్మోహన్ రెడ్డి దేవుడు అని చెప్పేసి ఆయన వెంటబడి పాదయాత్ర లక్షల మంది కార్యకర్తలు నడిస్తే, ఈ రోజు ఒక్క కార్యకర్తను కూడా ఒక్క మీటింగ్ లో కూడా ఎక్కడే కానీ జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తను కూడా అనుకోకుండా ఒక్క మాట కూడా రాకుండా ఉంది. ఎప్పుడైతే కార్యకర్తల పేరు ఆయన మాట నుంచి వెళ్ళిపోయిందో ఆ రోజే పార్టీ వెళ్ళిపోయింది. మాకు మా కదిరి నియోజకవర్గానికి పులివెందుల వచ్చేసి పదమూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. పదమూడు కిలోమీటర్ల దూరంలో పులివెందుల్లో మేము రోజు తిరుగుతుంటాం. అక్కడ విచారించుకుంటే నీతి నిజాయితీగా ఓటింగ్ జరిగితే నీతి నిజాయితీగా ఓటింగ్ జరిగితే పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఓటు వేయడానికి పూర్తి అవకాశం ఉంది. అది ఛాలెంజ్ చేస్తున్నాం. ఎందుకంటే ప్రతి ఊరు కూడా మాకు తెలుసు. కదిరిలో ఏం జరిగేది కూడా పులివెందుల వాళ్ళకి తెలియడా తెలవడం లేదన్నమాట. కాబట్టి ఈ యొక్క మాకు జరిగిన అన్యాయం గ్రహించినాం. మేము అప్పటి నుంచి కూడా మేము కందికుంట వెంకట ప్రసాద్ అన్న యొక్క చర్యలు చూస్తూ ఉన్నాం. పేదల పట్ల ఎంత అంకిత భావంతో చేస్తున్నాడో మాకు తెలిసే ఉంది. కానీ మేము ఎప్పుడో సంవత్సరం ముందే కూడా పార్టీలో చేరాలని కూడా నిర్ణయించుకున్నాం. కానీ టికెట్ ఆయనకు వస్తుందో రాదో మాకు అర్థం కావడం లే. ఆయన కాకపోతే పరిస్థితి ఏంటని చెప్పి, ఎందుకంటే కందికుంట వెంకట ప్రసాద్ అంటే కదిరి కాన్స్టిట్యున్సీ లో తెలుగుదేశం అంటే ఆయనతోనే ఉందని కూడా మేము నమ్మినాం. ఎందుకంటే చంద్రబాబు సార్ గారికి ఎంత అండగా ఉన్నాడో అంత అండగా ప్రజలు కూడా ఉన్నాడు. కాబట్టి ఆయనకి టికెట్ అనౌన్స్ అయితే ఖచ్చితంగా పోవాలని నిర్ణయించుకున్నాం. అదే అదే దశలో కూడా మీరంతా పార్టీలో చాలా ఇబ్బంది పడుతున్నారన్నా, మా పార్టీకి రాండి, మీరు నాకు తోడు ఉండాలని కూడా ఆయన కూడా అడగడం, మేము కూడా ఓకే అన్నా అని చెప్పడం, మన బాబు సార్ గారు వచ్చి కదిరి ప్రాంతంలో వచ్చి పర్యటన వచ్చిన సందర్భంగా కందికుంట వెంకట ప్రసాద్ గారిని అభ్యర్థిగా ఎప్పుడైతే చెయ్యి గెలిపించండి అన్నాడో.
ఆ రోజు మరుసటి రోజు మేము ఖచ్చితంగా పార్టీకి చేరాలనుకున్నాం. అత్యధిక మెజారిటీతో అన్నకు మేము అండగా ఉంటాం, అదే మాట ఇచ్చినాం. అదే విధంగా ఈ రోజు కూడా వెయ్యి మందితో రావాల్సిన ప్లాన్ మాకున్నది. కానీ అంత మందిని ఇక్కడ తీసుకొని రావాలంటే ఇరవై బస్సులు పెట్టుకోవాలా, అన్ని కూడా అన్నకు బరువే, మాకు కూడా అంత అకామిడేషన్ ఇబ్బంది. కాబట్టి వీలైనంత వరకు పూర్తి కీలక వ్యక్తుల్ని మూడు వందల యాభై మందిని మేము తరపున నుంచి తీసుకురావడం జరిగింది ఇక్కడికి. భవిష్యత్తులో కూడా అన్న ఆధ్వర్యంలో ప్రతి పల్లె నుంచి కూడా ప్రతి వారం కూడా చేరికలు ఉంటాయి. ఖచ్చితంగా ఈసారి అఖండమైన మెజారిటీతో మేము గెలిపించుకుంటాం. పాత కొత్త అందరం కలుసుకొని బ్రహ్మాండం గెలిపించుకుంటామని కూడా తెలియజేసుకుంటూ ఇప్పుడు సార్ గారికి ఒకటే మా రిక్వెస్ట్ కదిరి నుంచి, అయ్యా సార్ ప్రతి రోజు రోడ్లు ఘోరంగా కూడా ప్రతి రోజు పది యాక్సిడెంట్ అవుతున్నాయి. ఏడో రోడ్లు అంటారు మా మా ప్రజాప్రతినిధి గారు, ఎక్కడే కానీ రోడ్డు వేయడం లేదు. ఎక్కడ ఎత్తుకున్నా రోజు యాక్సిడెంట్లే, రోజు చచ్చిపోవడాలే. కనీసం మాకు వెంటనే మాకు ఎమ్మెల్యేగా మేము ఈ అన్నను గెలిపించుకుంటాం. గెలిపించిన వెంటనే బట్టి మా సమస్యలు అన్న ద్వారా ఆధ్వర్యంలో పూర్తిగా మీరు న్యాయం చేస్తారని కూడా ఆశిస్తున్నాం. అలాగే పేదలందరికీ కూడా ఎన్నో రకాల సమస్యలు ఉన్నాయి, ఎన్నో రకాల నవరత్నాలను పేరు చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు నవరంధ్రాలు అని చెప్పేసి మొత్తం ఊటి ఊటి జరుగుతుంది. ఒక మేము అమ్మఒడి ఒక ఒకరిని ఎంక్వైరీ చేస్తే నాకు పదమూడు వేల ఐదు వందల రూపాయలు అమ్మఒడి వస్తుంది. మా భర్త చిన్న తాగుడుబోతు అలవాటు ఉంది, ఆయన రోజు వచ్చేసి ఒక బాటిల్ తాగితే ముందు గత గత ప్రభుత్వంలో అరవై రూపాయల నుంచి డెబ్బై రూపాయల వరకు రేటు ఉండేది. ఈ జగన్మోహన్ రెడ్డి వచ్చిన నుంచి అత్యధికంగా మూడింతలు మూడు రెట్లు రేటు పెంచాడు అనమాట. రెండు వందల పైసలు రేటు పెంచాడు అదే బాటిలే. కాబట్టి ఆ రోజుకు వచ్చేసి రెండు వందల రూపాయలు లాస్ అవుతుంది, నెలకు వచ్చేసి ఆరు వేల రూపాయలు లాస్ అవుతుంది, సంవత్సరానికి డెబ్బై రెండు వేలు లాస్ అవుతుంది. మాకు అమ్మఒడి బీసీ కింద బీసీ నిధి కింద పది పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అన్ని కలుపుకున్నాడు యాభై వేలు వస్తే మాకు మా ఇంటి నుంచి మా భర్తలో తాగే లెక్కే డెబ్బై రెండు వేలు అవుతుందని చెప్పేసి ప్రతి ఒక్కరు బాధపడుతున్నారు. అలాగే రైతులు బాధపడుతున్నారు, ఎంప్లాయర్స్ బాధపడుతున్నారు, అన్ని వర్గాలు బాధపడుతున్నారు. కాబట్టి అందరికీ న్యాయం జరగాలంటే ఒక చంద్రన్న ప్రభుత్వంలోనే మనకు న్యాయం జరగాలని గ్రహించాం, గ్రహించి మనస్ఫూర్తిగా పార్టీలకు వచ్చాం. కాబట్టి వచ్చిన మమ్మల్ని ఆశీర్వదించడానికి కూడా అయ్యగారికి మా అన్నగారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ మరీ ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.